సంఘంలో ఈ జనం చూస్తుంటే ఇది ఒక పెద్ద యాత్ర, జనయాత్ర. ఇది మరవలేని దినం ఈరోజు సంఘంలో. మీకు ఒకప్పుడు మహాత్మా గాంధీ రథంలో తిప్పిన ఊరు సంఘం. మీ అందరూ మర్చిపోయి ఉండొచ్చు, పాత రోజుల్లో మీకు గుర్తు చేసుకోండి. సంఘంకి ఒక పేరు గల ఊరిది. ఇప్పుడు ఈరోజు చూస్తే, ఈ జనం చూస్తుంటే నాకు మేమిద్దరం గెలిచినట్టే ఉంది, కానీ గెలుపుతో గెలుపనే ఈరోజు అనిపిస్తుంది జనం చూస్తుంటే. అంటే ఈరోజు రామనారాయణ అన్న గురించి చెప్పాలంటే మూడు వేల ఆరు వందల కోట్లు ఆత్మకూరికి ఆయన ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఖర్చు పెట్టి ఆత్మకూరిని సంఘం అప్పుడు సంఘం కూడా ఉన్నట్టుంది దాంట్లో ఆత్మకూరిని ఎంత అభివృద్ధి చేశాడో చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రోజు మీరు చూడాలంటే ఈ ఐదు సంవత్సరాల నుంచి మీరు ఏం చూశారు? ఏమి చూడలేదు. రేపు ముందుకు ఐదు సంవత్సరాలు మీరు అభివృద్ధి చూడాలంటే మన రామనారాయణని గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ అందరిది. సో నేను చెప్పేది ఒకటే, ఈరోజు అనుభవగల వ్యక్తి. సో మీరందరూ కూడా రామనారాయణకి ఓటేసి గెలిపించాలా. అంటే నన్ను పార్లమెంట్ అభ్యర్థిగా ఇక్కడ నెల్లూరు నుంచి గెలిపించాలని కోరుకుంటున్నాను. సైకిల్ గుర్తుకే మీ ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుని ఇప్పటికే చాలా ఆలస్యమైనట్టుంది. నమస్కారం అందరికీ.
ఆత్మకూరుకే ఆనము, అభివృద్ధి చేసిన వైనము, ఆత్మకూరు ప్రజల నోట పలుకు పేరే.
కాబట్టి అందరూ లెఫ్ట్ సైడ్ పెట్టుకోవాలి. అదేవిధంగా ఎక్స్ సర్పంచ్ ఎండపల్లి శేషయ్య గారిని, అదేవిధంగా ఎక్స్ వైసీ ఎంపీ కాపు
అన్న ఒక్క నిమిషం అన్న.
కాబట్టి అందరూ లెఫ్ట్ సైడ్ పెట్టుకోవాలి. అదేవిధంగా ఎక్స్ సర్పంచ్ ఎండపల్లి శేషయ్య గారిని, అదేవిధంగా ఎక్స్ వైసీ ఎంపీ కాపు.
ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వీరి ఆధ్వర్యంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని పదికి పది నియోజకవర్గాలు మరియు పార్లమెంట్ స్థానంలో తెలుగుదేశం పార్టీ విజయ డంకా మోగిస్తున్న ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై.